హాయ్ ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు మీరందరూ బాగుండాలని కోరుకుంటూ లైక్ సబ్స్క్రైబ్ చేయండి అని అప్పులు కామెంట్స్ చెప్పండి కథలోకి వెళితే మూత బంగ్లా రహస్యం ఒకప్పుడు ఓ పల్లె దగ్గరలో యాభై ఏళ్ళుగా ఖాళీగా ఉన్న పెద్ద బంగ్లా ఉండేది ఆ బంగ్లా యజమానులు అనుకోకుండా చనిపోయిన తర్వాత ఎవరు అక్కడ నివసించడానికి ధైర్యం చేయలేదు రాత్రిళ్ళు ఆ బంగ్లా నుంచి కేకలు పిల్లల నవ్వులు పాత గడియారాల శబ్దాలు మోగుతూ వినిపిస్తూ ఉండేదని గ్రామస్తులు చెప్పేవారు ఒకరోజు స్నేహితులు రాజు అని స్వాతి ప్రియ ఆ బంగ్లాలో రాత్రి గడపాలని నిర్ణయించుకున్నారు వాళ్ళకి ఎక్కువ కదా అందువల్ల భూతాలు ఉంటాయో లేదో మనం చూసేద్దాం ఈ రోజు బాగా దూరం తీరింది అని వాళ్ళు నమ్ముకున్నారు వాళ్ళు టార్చ్లు కెమెరాలు కాస్త తినుబండారాలు తీసుకొని రాత్రి పది గంటల తర్వాత బంగ్లాలో అడుగు పెట్టారు బంగ్లా లోపల దుమ్ము పట్టిన బోడలు సగం కూడిన మెట్లు కదులుతున్న తలుపులు భయంకరంగా అనిపించాయి అందులోకి వెళ్ళగానే ఒక చల్లని గాలి వీచింది స్వాతి చేతిలోని టార్చ్ ఒక్కసారిగా ఆరిపోయింది స్వాతికి తడిచిపోయింది బ్యాటరీ కొత్తదే కదా అని ఆమె ఆశ్చర్యపోయింది అంతలో పై అంతస్తు నుండి చిన్నారి నవ్వుల శబ్దం వినిపించింది రాజు వీడికి తో తేటెక్కు కాబట్టి వెంటనే టార్చ్ వెలిగించి పైకి వెళ్ళాడు ఒక పైకప్పు వద్ద పాత బొమ్మ ఒకటి ఊగుతో కనిపించింది ఇది ఎవరు పెట్టారు ఎవరు పెడితే విడిపేందుకు అవసరమా అనేది అడుగుతుండగానే వెనక తలుపు గట్టిగా మూసుకుపోయింది గడియారం పన్నెండు అయ్యేసరికి బంగ్లా అంతా విచిత్రంగా మారిపోయింది గోడపై రక్తపు మరకలు కనిపించాయి పిల్ల ఒక్కసారిగా కేక వేసింది అంత భయపడేది దేనికి వచ్చిందో అద్దంలో ఆమె వెనక తెల్లని చీర కట్టుకున్న ఆడపిల్ల ముఖం కనిపించింది కళ్ళు ఎర్రగా మెరుస్తున్నాయి ఇక్కడ నుండి వెళ్ళిపోండి లేకపోతే మీరందరూ శాశ్వతంగా ఇక్కడే ఉండిపోతారని గర్జించింది భయంతో నలుగురు బయటికి పరుగులు అనిపించుకున్నారు కానీ బయటికి వెళ్లే తలుపులు మూసుకుపోయింది